బాగుంది మూవీ అయితే, పర్వాలేదు, బాగా తీస్తాడు. లిప్ సీన్లు లిప్ సీన్లు ఫైటింగ్ అండ్ చాలా చాలా బాగుంది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది నిజంగా. మూవీ మాత్రం చాలా చాలా బాగుంది. పార్ట్ టూ కోసం ఎదురు చూస్తాను, ఎందుకంటే హీరోయిన్ కూడా బాగా చేసింది.
మూవీలో రొమాన్స్ ఉందా బాలు?
ఎక్కువ ఎక్కువ పెదవులు నాకింది, అది నాకు నచ్చింది.
కండలు ఎలా ఉన్నాయనే కండలు
మూవీలో రొమాన్స్ ఉందా హీరోయిన్ తో?
ఆ ఉండే చాలా ఉన్నాయి, బాగా నాసింది, బాగా బాగా నాసింది నిజంగా.
కండలు కండలు
చాలా చాలా బాగుంది మూవీ మాత్రం.
హిట్ కొట్టాడా? హిట్ కొట్టాడా?
లాగు పెట్టలే ముద్దు.
హిట్ హిట్ కొట్టాడా?
ఆ ఇట్టే చాలా చాలా బాగుంది, సూపర్ మైండ్ బ్లో అసలు.
డబల్ ఎయిట్.
ఓకేనా?
మా అన్న చెప్ప.
నేను మొదటి సినిమా కదా, కానీ రికార్డులు ఒకటే కనుక మంచి డిస్ట్రిబ్యూటర్ పెద్దగా ఉంటే రికార్డులు తొక్కేదే. ఇది ఒక వంద కోట్లు కలెక్ట్ చేసే సత్తా ఉన్న సినిమా. జనాలు అడగండి, నేను చెప్తే బాగుండదు, వింటున్నారు కదా మీరు. బట్ నేనేదో
హంటింగ్ హంటింగ్ సార్ రికార్డులను హంట్ చేస్తాడా బ్రో?
నా సినిమాని కమెంట్ చేసే వాళ్ళకి కొత్త ర్యాంప్ ఆడిస్తా, లారీ చాప్టర్ చూడండి. అదే రెస్పాన్స్. రీజన్ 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 బోరోక. ఇప్పుడు మనం ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేక లేకుండా చెప్తున్నా, సినిమా త్రీ అవర్స్ అస్సలు బోర్ లేకుండా ఉంది సినిమా.